నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్. నేను సుప్రీం కెమికల్స్ వెంచర్ ప్రైవేట్ లిమిటెడ్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, కోడుమూరు మార్కెట్. ఇక్కడ 15 రోజుల క్రితము చిన్న భావన అనే రైతుకి ఈ చిల్లి కిట్టు వాడించడం అనేది జరిగింది డ్రిప్ ద్వారా. ఇప్పుడు ఏమంటే 15 రోజుల కిందట ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే విషయాన్ని మనం రైతు మాటలను తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
అన్నా, ఈ మందు వాడిన తర్వాత మాకైతే బాగుంది. నా పేరు చిన్నబావన్న, కొత్తపల్లె గ్రామం మాది, కోడుమూరు మండలము. కానీ ఇప్పుడు కొమ్మ కానీ చట్టు కానీ పూత కానీ బాగా అవకాశం అయితే బాగుంది. ప్రతి రైతుకి అవకాశం ఇస్తుంది. దీన్ని వాడుకుంటే అందరికి బాగుంటుందని నేను కూడా వేసి అనుభవించి చెప్తున్నాను కాబట్టి మీరు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఇది. వాళ్ళు 15 రోజుల కింద వచ్చి చూసిపోయినారు ఇచ్చి, ఈరోజు మళ్ళీ వచ్చి చూసినారు వాళ్ళు కూడా. ఈ రోజుకైతే చేను చాలా మార్పుడు అయిపోయింది, బాగానే ఉంది. మనం మొత్తం రైతులు వాడుకొని బాగా చేసుకోవచ్చు దీన్ని.
ఓకే ఓకే కదా, బాగుంది కదా.
వ్యవసాయం బాగుంటుంది, బాగుంది.
ఓకే.